నది ఒడ్డున ఉన్న ప్రశాంతమైన గ్రామంలో చిన్నారి అంజలి తన రాఖీని జాగ్రత్తగా సిద్ధం చేసుకుంది. ఈరోజు రక్షా బంధన్. దక్షిణ భారతదేశంలో చాలామంది దీనిని రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. రక్షా బంధన్ ఎలా వచ్చిందో మీకు తెలుసా అని వాళ్ల అమ్మమ్మ నవ్వుతూ అడిగింది. ఇది కేవలం ఒక దారం కాదు. ఇది ప్రేమ, రక్షణ యొక్క బంధం. ఒకసారి శ్రీకృష్ణుడి వేలుకు గాయమైంది. అతని చెల్లె ద్రౌపది ఆమె చీరను చింపి రక్తస్రావం ఆపడానికి దానిని కట్టింది. ఆమె ప్రేమకు చలించిన కృష్ణుడు ఆమెను ఎల్లప్పుడూ రక్షిస్తానని వాగ్దానం చేశాడు. చిత్తోర్ రాణి కర్ణావతి బహదూర్ షా నుండి రక్షణ కోరుతూ మొఘల్ చక్రవర్తి హుమాయూన్కు రాఖీ పంపింది. ఆమె సంజ్ఞకు ముగ్ధుడై ఆమెకు సహాయం చేయడానికి వచ్చాడు. రాఖీని రక్షణ కోరే చిహ్నంగా చూపించే చారిత్రక ఉదాహరణ ఇది. మృత్యుదేవత అయిన యముడు కూడా తన సోదరి యమున రాఖీ కట్టినప్పుడు ఆమెను సందర్శించాడు. అతను ఆమెకు అమరత్వాన్ని ప్రసాదించాడు. ఈ కథ శాశ్వతమైన సోదర సోదరీమణుల ప్రేమను సూచిస్తుంది. భారతదేశం అంతటా రక్షాబంధన్ను వివిధ మార్గాల్లో జరుపుకుంటారు. సంప్రదాయాలు మారినప్పటికీ సారాంశం ఒకటే: ప్రేమ, రక్షణ మరియు ప్రార్థన. ఇదిగో అంజలి అని అమ్మమ్మ రాఖీ వైపు చూపిస్తూ రాఖీ ఎలా కట్టాలో చెప్పింది. ముందుగా సోదరి తన సోదరుడి నుదిటిపై తిలకం పెట్టి తరువాత అక్షింతలు వేయాలి. ఆ తరువాత దీపం వెలిగించి హారతి ఇస్తూ అతని శ్రేయస్సు కోసం ఒక చిన్న ప్రార్థన చేయాలి. తరువాత సోదరుడి కుడి మణికట్టు మీద రాఖీ వస్తుంది. సోదరి అతనికి మిఠాయి తినిపిస్తుంది మరియు సోదరుడు ఆమెకు బహుమతి ఇస్తాడు. కాని అంతకంటే ఎక్కువగా ఆమెను రక్షించడానికి, ఆమెకు మద్దతు ఇవ్వడానికి మరియు ఈ బంధాన్ని జీవితాంతం గౌరవిస్తానని అతను ఆమెకు వాగ్దానం చేస్తాడు. రక్షా బంధన్ రోజున ప్రతి సోదరి చేసేది ఇదే. నేడు సోదరీమణులు రాఖీలను పోస్ట్ ద్వారా పంపుతారు. సైనికులకు రాఖీలు కూడా కడతారు, మన దేశాన్ని రక్షించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ. రాఖీ పౌర్ణమి కేవలం ఒక పండుగ కాదు, ప్రేమ మరియు రక్షణ రక్తానికి అతీతంగా, దూరానికి అతీతంగా ఉండగలవని ఇది గుర్తు చేస్తుంది. హృదయాలను శాశ్వతంగా కలిపే ప్రేమ దారం.